హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏంటంటే శతమానం భవతి ఓల్డ్ ఏజ్ ఇల్లులో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది పూర్వకాలం ఎప్పుడో కట్టారు ఫ్రెండ్స్. ఇది నూట ఎనిమిది సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్ ఇది కట్టి ఇల్లు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇప్పుడు మీకు లోనికి వెళ్ళి కూడా చూపిద్దాం ఫ్రెండ్స్, కొన్ని చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుంది ఇది ఓల్డ్ ఏజ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది నూట ఎనిమిది సంవత్సరాలు అయిందా, ఎంత చెక్కు చెదరలేదు ఫ్రెండ్స్ ఇక్కడ. ఇప్పుడు మీకు లోనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ అంతా చూసారా. చెక్క గేట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ, చూసారా చెక్క గేట్లు. లోనికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ గదులు ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారా. రెండు ఫ్యాన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. కిటికీలు ఎంత చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఫ్యాన్ ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు గదులు ఫ్రెండ్స్ అలాగా. ఇక్కడే ఫ్రెండ్స్ శతమానం భవతి సినిమా అయితే ఇక్కడే తీశారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూసారా ఎంత బాగుందో. అలాగా హాల్ కింద ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. అందరు నా వీడియో చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ అందరు నా వీడియోలు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా, అందరు నా వీడియోలు తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూసారా ఓల్డ్ ఏజ్ ఇల్లు ఎంత పెంకులతోనే పెంకులతోనే కట్టారు ఫ్రెండ్స్ ఇదంతా. చూసారా ఎంత బాగుందో. ఒకటి తెరిసి ఉంది ఫ్రెండ్స్, చూపించాను ఫ్రెండ్స్ మీకు, చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఓల్డ్ ఏజ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇదంతా. చూసారా ఫ్రెండ్స్, లోనికి వెళ్తున్నా, లోనికి వెళ్ళ వెళ్ళొద్దు అన్నారు ఫ్రెండ్స్. బయట నుంచి చూపిస్తున్నాను. కృష్ణుల బొమ్మలు అయితే ఇక్కడైతే మనం చూడొచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, మీకైతే చూపించలేదు ఫ్రెండ్స్ లోనికి వెళ్ళి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్ అందరూ నా వీడియోలు. చూసారా ఓల్డ్ ఏజ్ ఇల్లు నూట ఎనిమిది సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. ఇది కట్టి అయితే పెంకులతో కట్టారు ఫ్రెండ్స్. చూసారా చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఇదంతా. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనమైతే బయటకు వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారా ఇందాక చూపించాను ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా చూపించాను ఫ్రెండ్స్. వెళ్ళిపోతున్నాను ఇంటికి. ఈ వీడియో కూడా నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.